బాబుకు చుక్కలు చూపుతున్న కోడలు Brahmani. తెలుగుదేశం పార్టీలో ఇంటి పోరు అధికం అవుతోందని గత కొన్నాళ్లుగా వార్తలు వస్తూ ఉన్నాయి. వచ్చే టర్మ్లో కూడా పార్టీ తరఫున తనే ముఖ్యమంత్రి అభ్యర్థిని అన్నట్లుగా చంద్రబాబు అనుకుంటుంటే ఈ టర్మ్లోనే ఆయనను దింపేయాలని సొంత వాళ్ళు అనుకుంటున్నట్లుగా వార్తలు వస్తూ ఉన్నాయి. ఎన్నికలకు మరో రెండేళ్ల సమయం ఉన్న నేపథ్యంలో Brahmani ఇప్పటికే గేమ్ మొదలుపెట్టినట్లుగా వార్తలు వస్తూ ఉన్నాయి. భర్తను రాజకీయంగా హైలైట్ చేసుకోవడానికి Brahmani బాబుపై ఒత్తిడి తీసుకొస్తోందని కొన్నాళ్లు రాజకీయ వర్గాల్లో ప్రచారం జరుగుతోంది. లేకపోతే ఇంత హఠాత్తుగా ప్రత్యక్ష పోటీ లేకుండా తనయుడిని మంత్రిని చేయాలనేది బాబు తలంపు కాదనే మాట వినిపిస్తోంది. వచ్చే ఎన్నికల వరకు లోకేష్ను ఆపుదామనే బాబు అనుకున్నాడని, అయితే అవతల కేటీఆర్తో పోలిక పెట్టుకుని భర్తను మంత్రిగా చేసేంత వరకు Brahmani పట్టు వదలనట్టుగా ప్రచారం జరుగుతోంది. ఆమె ఒత్తిడితో బాబు చేసేది లేక లోకేష్ను ఎమ్మెల్యేగా నామినేట్ చేసి మంత్రిగా చేస్తున్నాడని సమాచారం. లోకేష్ ఎమ్మెల్సీగా నామినేట్ కావడంపై రకరకాల విమర్శలు వస్తున్నా బాబు కిమ్మనకుండా ఆయనను మంత్రిని చేసే పనిలో ఉన్నాడంటే దానికి Brahmani ఒత్తిడే కారణంగా తెలుస్తోంది. మరో రకంగా కూడా చుక్కలు చూపుతున్నట్లుగా వార్తలు వస్తూ ఉన్నాయి. వచ్చే ఎన్నికల్లో పోటీ చేయాలని Brahmani అనుకుంటోందట. అది కూడా ఎంపీగా పోటీ చేయాలని. విజయవాడ అయితే అందుకు తగిన వేదిక అవుతుందని Brahmani లెక్కలేసిందని, ఈ మేరకు ఆమె మామ బాబుకు అల్టిమేటం జారీ చేసినట్లుగా సమాచారం. తాత ఎన్టీఆర్ సొంత జిల్లా కావడం, అక్కడ సొంత కులం ప్రాబల్యం ఎక్కువగా ఉండడంతో Brahmani విజయవాడ నుంచి పోటీ చేయాలని అనుకుంటోందని, చంద్రబాబు కూడా చేసేది లేక ఈమెను కాదనే అవకాశం లేక ఓకే చెప్పాడని రాజకీయ వర్గాల్లో ప్రచారం జరుగుతోంది. మొత్తానికి ఎన్టీఆర్ మనవరాలను కోడలిగా చేసుకుంటే రాజకీయంగా వారిని కట్టేసినట్లు అవుతుందన్న బాబుకు కోడలి తీరుతో తలపోటు మొదలైందని, బాబును ఆమె ఈ టర్మ్ పూర్తయ్యేంత వరకు కూడా సీట్లో కూర్చొనిచ్చేటట్టు లేదనే మాట వినిపిస్తోంది.